అలసిని మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ అబ్బా ఇంకా బ్యాక్అప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం టూ మినిట్స్ అది అయిపోయింది రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నో వే టైమ్ అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబుల్ టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యుబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం షాప్ ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట విధవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అన్నమాట మీతో కాదు אוקיי, um... okay, go out!

మినిట్ ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు ఏయ్ ఏం అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను జీబల్ బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ది చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దని చెప్పు ఏ ఏ బాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మమ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఎమన కాలిపోతుందా సారీ మమ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చ్ మళ్ళీ అదే కుస కుస ఇదే మా హైదరాబాద్ కు నిను కాలికి పోగలు పట్టి చాక్లెట్ తినాలి గో గబడి బ్రతికి పోయావరా బట్టె బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడా పట్టి మమ్ మమ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిమిషండి నేను చెక్ చేస్తాను సారీ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ యామ్ హియర్ బ్యాక్ ఆ ఓ సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ప్లీజ్ డోంట్ మైండ్ ఎంత టైం నువ్వు వెళ్ళి ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను పని ఎవరిని జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్ అది ఇంకొకటి రోజ్ రోజేంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడుకోబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానండి నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ ఏంటో అవిన నలుగురు వస్తారని చెప్పాను కదా అది కూడా వాళ్ళు వచ్చేసారు చూసావా దీన్ని ముందు వేసాను ఎవడో లబ్డే గడి దొరికాడో పెళ్లి చేసుకుంటోంది డ్రైగా ఉంది ఒక్క బీర్తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేశావు అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఇలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన గాడ్ ఎవడు మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాడికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా హే ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ ఎలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదమ్మా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్ లో నైట్ అయితే పబ్ అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి Las tiene como las... One more break. <bag. gülüyor> <laughs> no, no, no. O karım şimdi. No. Oh, Belu. Ne karı ki? Too much to enjoy. No time, no limits. Ka <laughs> do, No. Monadı da kapı. Pula anavu, ఈ రోజు దిగరేచ్చి పోతున్నా నువ్వు ఏదో కల్పించేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు మనం ఇంటికి ఇంటికెళ్ళి పొచ్చిందా అరే నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అవసరం లేని శత్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్ లో భజన భజ్జన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను ఎవడ్రా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతద్ర వంశ యోధులని ఆచార భావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ ధన్య తెలిసిందనుకో నీ పక్క స్ట్రి బుక్ చేసుకుందామా చీప్ అంటే పిల్లి మిత్రులా ఉన్నాడు బ్రోకర్ గా కంప్లే కానీ కుర్రాళ్ళు ఎక్కడ సబ్ హౌ వి హే బై ఎమ కొత్త ట్యూన్స్ ఉన్నాయా అన్ని పాటలు ఉంటాయి కానీ కొత్తగా ఉంటాయి కావాలా అరే వద్దురా మమ్మ లెట్స్ గో బేబీ లెట్స్ ఫైండి వి ఫైండ్ హియర్ ఆల్ కలర్ బేడ్స్ హౌ మ్యాన్ చెక్ ఇట్ అవుట్ హియర్ ది గలీ హే తమ్చి ఎమల మంచి చి ఉండలేదా ఐ హావ్ గుడ్ కొరియన్ ట్యూన్స్ డు యు వాంట్ అరే కొరియన్ ట్యూన్ ముందు బాయా ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు పోయిపోయి సౌండ్ వస్తుంది ఉన్నది కామియా ఐమ్ హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే చూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట వీరు సల్మా ఉన్నారు వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడికి కరెంట్ ఉండదు డార్లింగ్ స్వైప్ ఓకే ఓ మై గాడ్ షారుఖాన్ హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడు నాకు ఓకే షీ ఐ హేట్ హిమ్ వై మరి చేతికి వాచ్ ఉంది చిట్చే ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు ఓహ్ మరి షీమె ఉన్నాడు నాకు ఓకేనా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచ చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు దస్ ఎండ్ మాకసమ్ వెట్టింగ హే చెఫ్ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో ఇదగో అలా లోపలికి ఏంటి ఏంట్రా వేసేది బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ గో నుపో చెప్పి తి అన్న రంగు ఎక్సైటెడ్ హ హ హ హ నా ఓకే ఏ డ్రై ఫ్రూట్ బయటికెళ్ళి సేపు ఆడుకోపో నేనుకోవాలి ఏంటని నికోలా అక్కడ చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని పిచ్చి పుల్కా అహ్ ఈ ఊపకిన వెనక పగిలింది లేవండి లేవండి నెం చూస్తా హలో గర్ల్స్ రారా న కర్ ఢలా తినిస్తా ముందు నేను కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనేం లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లరిపోద్ది మరీం చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్

దేవుడు లేడు హే ఇటు రావే లోపలేం జరుగుతుందో విన్నాం చిక్ తోపేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండి పా పంపించింది తెలియక ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు వాడికే తెలియదా కంపదీసి వాడు తేడాగాడ ఏంటి తినమ్మ ఆ బ్రోకర్ గడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు అదంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడుందో చెప్పరా చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది ఎమోషనల్ అయిపోతుంది ఏంటి రే చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా ఉందిరా నేను చెప్పేది నిజం మేడం నాకు తెలియదు రే ఎన్ని ఆశలు పెట్టుకున్నాం రా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావ్ నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి గురించా నేను వీడి తమ్ముడి గురించి అనుకున్నాను ఏంటి ఏమైంది చలికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని కూడా ఉన్నాయి మా చెల్లి ఎక్కడ ఉందో పీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మెయిల్ ప్రాస్టిట్యూట్ అని